సిపిఆర్ చేసి ఓ వ్యక్తిని బ్రతికించిన ఘటన ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజరాలో చోటు చేసుకుంది. పెనుబల్లి నుండి విఎం బంజరకు బైక్పై ఏసుబాబు అనే వ్యక్తి వెళ్తుండగా అదుపు తప్పి కింద పడి అపస్మారక స్థితికి చేరాడు. సమీపంలోని శానిటైజేషన్ చేస్తున్న రామారావు అనే వ్యక్తి అక్కడకు చేరుకొని సిపిఆర్ చేశాడు. ఈ క్రమంలో ఒక్కసారిగా ఊపిరి తీసుకున్నాడు. సిపిఆర్ చేసి ప్రాణాలు రక్షించిన రామారావును స్థానికులు అభినందించారు.
ఊదు తండ్రి, ఊదు, గట్టిగా ఊదు. పడిపోయిండు. అమ్మాయి పర్లా, అమ్మాయి పర్లేదు. నేనే ఇట పడ్డాడుగా దెబ్బలు.